ప్రియ స్నేహితులారా, ఈ సంవత్సరంలోని చివరి రోజు బైబిల్ ధ్యానంలోకి చేరినటువంటి మీ అందరికీ కూడా నా నిండు వందనాలు, ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం అంతా దేవుడు కాపాడిన, ఆయన చూపిన కృపను, ఆయన కాపాడిన విధానాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సంవత్సరపు చివరి దినాన మన హృదయంలో కృతజ్ఞతాభావంతో నిండుకొని ఆయన చేసిన మేళ్లను తలపోయవలసినటువంటి దినం. గడిచిన సంవత్సరం అంతా ఆయన కాపాడిన ఆయన విధానంకై వందనాలు చెల్లిస్తూ ఈ ధ్యానంలోకి ముందుకు సాగుదాం, ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరిచి మా ఆత్మీయ జీవితాన్ని స్థిరపరచుమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి కొరకు ఎంచుకున్నటువంటి వాక్య భాగము ఆది కాండము 32వ అధ్యాయము 10వ వచనము. నీవు చేసిన సమస్త మేలులకు, నీవు చూపిన సమస్త సత్యమునకు, ఉపకారములన్నిటికీ నేను అపాత్రుడను అని యాకోబు పలుకుతున్నటువంటి మాటలు. ఎందుకనగా నేను ఒంటరిగా వచ్చిన వేళ ఒక చేతికర్రతో మాత్రమే యొర్దాను దాటి తిని, కానీ ఇప్పుడు నేను రెండు గుంపులైతిని. యాకోబు ఇంటి నుంచి పారిపోయి ఒంటరిగా తన జీవితాన్ని ప్రారంభించినాడు. తిరిగి మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు రెండు గుంపులుగా దేవుడు చేసినాడు. పిల్లలు, భార్య, పిల్లలు, ఆస్తి, సేవకులు, గొర్రెల మందలు, ధనము, వీటన్నిటినీ పొందుకొనుటకు నేను అపాత్రుడను అని చెప్తా ఉన్నాడు. యాకోబు తన జీవితంలో ఆశీర్వదింపబడాలి, గొప్పవాడిని అవ్వాలని తన సొంత ప్రయత్నాలు ఎన్నో చేస్తున్నాడు. కానీ ఒకరోజు ఆయన గ్రహించిన సత్యం ఏంటంటే అది తన వల్ల కాలేదు. సమస్త మేలులకు, సమస్త ఉపకారములకు కారణభూతుడైనటువంటి వాడు దేవుడు. వాటన్నిటినిచ్చిన వాడు ఆయనే. అయితే ఇవి నా సొంత యోగ్యతను బట్టి రాలేదు, కాబట్టి నేను పాత్రుడిని ఎంచుకోవట్లేను, ఇది నీ కృప. ఈ సంవత్సరం చివరిలో మనందరం గ్రహించాల్సిన సత్యం, మన జీవితంలో మనం పొందిన అనేక మేలులు, ఉపకారములకు, ఆరోగ్యానికి, కుటుంబాన్ని బట్టి, మన జీవితంలో దేవుడు కలగజేసిన ఎన్నో దీవెనలన్నిటిని బట్టి మనం గ్రహించాల్సిన సత్యము, అది మన యోగ్యతను బట్టో, మన గొప్పతనమును బట్టో, మన జ్ఞానమును బట్టో రాలేదు. దేవుడు తన కృపను, కనికరమును మన ఎడల కలిగి ఉన్నారు. కనుకనే మన జీవితంలో ఇన్ని మేలులు పొందుకుంటా ఉన్నాం. ఈ సంవత్సరం అంతా దేవుడు నడిపించిన విధానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఈ సంవత్సరంలో ఒక్కొక్క నెలలో ప్రభు ఎన్ని గొప్ప కార్యాలు చేసినాడో ఈ రోజు మనం నిదానించి ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి నెలలో, ప్రతి వారంలో, ప్రతి దినములో దేవుడు చేసిన గొప్ప కార్యములు, అద్భుత కార్యములు, స్వస్థతలు, సూచక్రియలు, మనం ఊహించని ఎన్నో క్రియలు, తప్పించిన గండములు, క్షేమమునిచ్చినటువంటి దినములు, ఈ రీతిగా ఆయన చేసిన ప్రతి మేలుని జ్ఞాపకం చేసుకొని, ఈ మేలులన్నిటిని జ్ఞాపకం చేసుకుంటా ఉంటే దేవుడు మన పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఆయన కృప ఎంత గొప్పదో జ్ఞాపకం చేసుకుంటాం. కొన్ని సందర్భాల్లో జరిగిన సంఘటనలు మనకు అర్థం కావు. కానీ కాలం గడిచిన తరువాత దానిలో దేవుని ప్రణాళికను మనం గ్రహించుతాం. దేవుని నడిపింపును గ్రహించుతూ ఉన్నాం. దేవుని ఉద్దేశములను గ్రహించుతూ ఉన్నాం. దేవుడు మన ఎడల కలిగిన తలంపులను గ్రహించగలుగుతున్నాం. వీటన్నిటిని బట్టి ఈరోజు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రతి మేలుని జ్ఞాపకం చేసుకుందాం. దేవునికి ఇష్టమైన కార్యం ఏంటంటే ఆయన జరిగించిన మేళ్ళన్నిటినీ మనం జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞతలు, వందనాలు తెలియజేయాలి. ఆ రీతిగా కృతజ్ఞత కలిగినటువంటి బిడ్డల్ని ఆయన ఇష్టపడతారు. ఆయన చేసిన ప్రతి మేలును బట్టి దేవునికి ఈ దినాన, ఈ రాత్రి, ఈ రోజు గడిచే లోపట దేవుణ్ణి అవన్నీ తలంచుకొని మనం కృతజ్ఞతలు చెప్పాలి. కుటుంబాలుగా ప్రార్థించండి. భార్య బిడ్డలతో కలిసి, కుటుంబ సభ్యులందరూ కలిసి ప్రార్థిస్తూ దేవా నీవు చేసిన మేళ్లకు కృతజ్ఞత అని ఈరోజు చెప్పి మనం ఈ సంవత్సరాన్ని ముగించి నూతన సంవత్సరంలో ప్రారంభించుదాం. నూతన సంవత్సరం కూడా దేవుని కృపా దీవెనలు మనకు తోడైండును గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. ఈ సంవత్సరం అంతా కృప చూపినందుకు వందనాలు. మీ మేళ్ళు దీవెనలు దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.